Tenali మారిస్పేటలోని ఎన్సీఆర్ఎం హైస్కూల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఉర్దూ ఎలిమెంటరీ పాఠశాలని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఉర్దూని ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. స్థానిక మారిసుపేటలోని ఎన్సీఆర్ఎం హైస్కూల్లో ఉర్దూ ప్రాథమిక పాఠశాలని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించి మాట్లాడారు. మదర్సాలోని కాక ఉర్దూ పాఠశాలలో పిల్లల్ని చదివించుకోవాలనే ఆలోచన పిల్లల తల్లిదండ్రులకు మరింత పెరగాలని ఆయన అన్నారు. త్వరలోనే హైస్కూల్ ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వం నుండి శాంక్షన్ చేయించనున్నట్లు మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ chairperson council Syed Khalida Nazeema, commissioner V Mahalakshmipathi, M E O Jayanthibabu, H M అలాగే కటారి వాసుదేవనాయుడు, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
Tenali పట్టణంలో పెరుగుతున్న జనాభాలో భాగంగా ఉర్దూ పాఠశాల అనేది ఖచ్చితంగా ఇక్కడ ఉన్న పౌరులు అనేక సందర్భాల్లో వాళ్ళ బిడ్డల్ని చదివించుకోవడానికి కోసం వ్యక్తపరుస్తూ ఉన్నారు. ట్రెడిషనల్గా జరుగుతున్న ఈ మాద్రసాలు లేకపోతే క్షేత్రస్థాయిలో తల్లిదండ్రులు కొంతవరకు వాళ్ళకి ఇచ్చే విద్య కాకుండా ప్రభుత్వ పాఠశాలలో కూడా మనం ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా ఎక్కువ మంది మనకి పాఠశాలలో చేరి ఇతర భాషల్లోనూ అదేవిధంగా సబ్జెక్ట్స్లో అన్ని సబ్జెక్ట్స్లో కూడా వాళ్ళకి పూర్తిగా గ్రిప్ వచ్చేటట్టు ఒక చక్కటి వాతావరణం తీసుకురాగలుగుతారు. సో ముందుగా నేను ఈరోజు శ్రీకాంత్ గారిని అభినందిస్తున్నాను. సుమారు డెబ్బై వేలు ఖర్చు పెట్టి దాతగా ఈ క్లాస్ రూమ్ని పిల్లలకి ఆకర్షణీయంగా తయారు చేసే విధంగా కొత్త ఆలోచనతో చేసినందుకు చాలా స్ఫూర్తిదాయకం. ఉర్దూ క్లాస్ రూమ్ కోసం మనకి మారిస్పేటలో ఇతర ప్రాంతాలతో పోటీ పడే విధంగా ఇక్కడ కూడా తల్లిదండ్రులు సహకరించాలి, ఎక్కువ మంది చేర్చుకునే విధంగా. అంటే ముగ్గురున్న సంఖ్య కాస్త పదకొండుకి అయింది ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరానికి ఇంకా పెరిగే విధంగా మనం మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఎంఈఓ గారికి నేను ఈ విషయం కూడా చెప్పాను. రాబోయే రోజుల్లో ప్రపోజల్ ఒకటి పెట్టి హై స్కూల్ కూడా మనం tenaliలో ఏర్పాటు చేసేటట్టు తప్పకుండా ప్రభుత్వం నుంచి దానికి తగిన శాంక్షన్స్ తీసుకొస్తాను. ఎక్కడ కూడా లోటు లేకుండా మన బిడ్డల్ని చదివించుకుంటేనే మనకి భవిష్యత్తు. వాళ్ళు కూడా పాపం ఎంతో ఆసక్తితోటి నేర్చుకోవాలనే తపన పిల్లల్లో ఉంటుంది. అటువంటి వాతావరణం కల్పించినందుకు.